చైర్మన్ వెంటనే రాజీనామా చేయాలి. అక్రమంగా రాత్రికి రాత్రికి జరిపిన ఎన్నికను రద్దు చేయాలి. చైర్మన్ మొండి వైఖరి నశించాలి. చైర్మన్ మొండి వైఖరి నశించాలి. గ్రామంలో పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు నుంచి పాల కేంద్రం the Nalgonda Surya Rangareddy mother dairy నడుస్తున్నది. రెండు వేల ఒకటి డెబ్బైల ప్రకారం పది మంది డైరెక్టర్లు, ఒక చైర్మన్ ఉంటాడు. ప్రతి సంవత్సరం ఇద్దరు డైరెక్టర్లు దిగిపోయి ఇద్దరు కొత్త వారు ప్రొడ్యూసర్ల చేత డైరెక్టర్లు ఎన్నుకున్న తర్వాత దిగిపోయిన స్థానంలో తర్వాత ఓన్లీ డైరెక్టర్లు అందరూ కలిసి చైర్మన్ ఎన్నుకోవాలి. కానీ గత మూడు సంవత్సరాల నుంచి పాల కేంద్రానికి చైర్మన్ సురేందర్ రెడ్డి గారు దౌర్జన్యంగా ఇంటిలోనే కూర్చొని డైరెక్టర్లతో కుమ్మకి దొంగ సంతకాలు పెట్టించుకొని దొంగ సంతకాలు పెట్టించుకొని ఎన్నిక నిర్వహించుకోవడం జరుగుతున్నది. ఇక్కడ ఉన్నదంతా ప్రొడ్యూసర్లే. ప్రొడ్యూసర్లకు సమాచారం కానీ, ఓటర్ లిస్టు ప్రదర్శించడం కానీ, ఎలాంటి ఏది కూడా నివే నియమ నియమ నిబంధనలు పాటించకుండా చేస్తున్నట్టు రద్దు కన్నా వెంటనే రద్దు చేసి అధికారులు స్పందించి మళ్ళీ అందరు ప్రొడ్యూసర్లతో ఎన్నికలు నిర్వహించాలనేది మా డిమాండ్. అక్రమంగా చేసిన ఎన్నికను మేము ఖండిస్తున్నాం. గత మూడు సంవత్సరాల నుంచి ఇదే కథ. ప్రతి రాత్రి రాజకీయ ప్రమేయంతో, రాజకీయ అండతోని
ఏమన్నా ఇందులో?
పోలీసు వాళ్ళు తీసుకొచ్చి
పోలీసులు తీసుకొచ్చి ఇక నైట్ నైట్ దౌర్జన్యంగా ఎక్కడ ఇళ్ళలో కూర్చొని ఆ డైరెక్టర్లను కూర్చోబెట్టుకొని రాయించుకోవటం. దిగిపోయిన డైరెక్టర్ స్థానంలో ప్రొడ్యూసర్ల చేత ఎన్నికబడ్డ తర్వాత ఆ ఉన్న పది మంది డైరెక్టర్లు కలిసి చైర్మన్ ఎన్నుకోవాలి. కానీ ప్రొడ్యూసర్లకి ఏ మాత్రం ఓటర్ లిస్టు కూడా పెట్టకుండా ప్రతి సంవత్సరం అసలు వాళ్ళకి ఏ సమ తెలియకుండానే ఏదంటే దౌర్జన్యం ఇష్టం ఉంటే పోయి లేకపోతే లేదు. ఇది ఎప్పటి నుంచో మా మా తాతల నాటి నుంచి పంతొమ్మిది వందల డెబ్బై నుంచి మా ఊళ్ళే ఇక్కడ మొత్తం మూసి పరివాహక ప్రాంతం. ఈ ఊళ్ళో ఎక్కువగా ఈ బర్ల పాడి మీద ఆధారపడ్డ గ్రామం ఇది. అటువంటిది దౌర్జ అక్రమంగా యాక్సిడెంటల్గా హైదరాబాద్ ఉంటాయని వచ్చి దాన్ని ఆక్యుపై చేసుకొని దాన్ని రకరకాలుగా బర్రె ఎండిపోయినాడు, బర్రె ఈనాడు ఐదు వస్తుంది, ఎండిపోయినాడు ఐదు వస్తుంది. ఇప్పుడు ఐదు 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 ఆరు బిల్లులు పెండింగ్ పెట్టిండు.
అట్లా రాగా కూడా లోన్ ఇస్తామని కూడా మూడు వందల యాభై మూడు వందల యాభై.
అట్లా ఈ విషయం గురించి మేము చిల్లింగ్ సెంటర్ సూర్యాపేట కానీ మదర్ డైరీ దాకా కంప్లీట్ చేసినాం. అధికారులు కూడా ఎంబడే స్పందించాలి, ఇటు ఎన్నిక రద్దు చేయాలి, కొత్తగా అందరు ప్రొడ్యూసర్లతో ఎన్నిక పెట్టాలని మా డిమాండ్.
సోలిపేట పాల ఉత్పత్తిదారుల పరస్పర సహకార సంఘం ఇది గత పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు నుండి కూడా మా తాతల తండ్రుల కాంచి కూడా నిర్వహించుకోవడం జరుగుతుంది. గతంలో ఇక్కడ నుండి ఎడ్ల బండి పెట్టి కూడా అడంల స్టేజ్ వరకు ఎడ్ల బండి మీద క్యాన్లు పంపించి ఒక సిస్టమ్ ప్రకారం ఒక బైలా ప్రకారం నడుచుకునేది. గత కొంతకాలంగా ఇప్పుడున్నటువంటి చైర్మన్ సల్లా సురేందర్ రెడ్డి గారు దీన్ని అస్తవ్యస్తం చేసి ఉన్నటువంటి నిల్వ ఉన్న డబ్బుల్ని కూడా లెక్క చూపించకుండా దాన్ని మింగేసి రాత్రికి రాత్రి వచ్చి సంతకాలు పెట్టించుకొని దీన్ని చట్టబర విరుద్ధంగా ఎన్నిక చేసుకోవడం జరుగుతుంది. దీన్ని తక్షణమే రద్దు చేయాలని మేము ఆ సెంటర్ కూడా రా రాతపూర్వకంగా ఇచ్చినాం. అదేవిధంగా కలెక్టర్ ఆఫీస్లో కూడా దీన్ని వారి దృష్టికి కూడా తీసుకుపోయినాం. వెంటనే దీన్ని రద్దు చేసి మళ్ళీ బాడీని ఎన్నుకోవాలనేది మా యొక్క డిమాండ్. దీనిలో మొత్తం డైరెక్టర్లు పది మంది ఉంటారు. ప్రతి సంవత్సరం ఇద్దరు దిగిపోయి మళ్ళీ ఇద్దరిని కొత్తగా ఎన్నుకొని, అందులో ఇప్పుడు ఈ సంవత్సరం దిగిపోయే దాంట్లో కూడా చల్ల సురేందర్ రెడ్డి కూడా ఉన్నాడు. దాన్ని కప్పిపుచ్చుకోవడం కోసమనే ఇప్పుడు రాత్రి రాత్రి సంతకాలు పెట్టించుకొని దాన్ని అక్కడికి పంపించుకోవడం జరిగింది. ఉన్నటువంటి బాడీని టోటల్గా రద్దు చేసి పాల ఉత్పత్తిదారులను మొత్తం అందరికీ తెలిసి వాళ్ళ సమక్షంలోనే ఎన్నిక నిర్వహించి నూతన చైర్మన్ ఎన్నుకోవాలనేది మా యొక్క డిమాండ్.
కొత్త చైర్మన్ వచ్చి ఉం? పాలకు రేటు కట్టియట్లేరు, మాకేం సమాచారం ఇవ్వట్లేరు, మాకు అన్ని తెలవాలి. ఉం? కనీసం హోటల్ లిస్ట్ కూడా పెట్టట్లేరు, ఇంత రేట్ అని కూడా కట్టియట్లేరు చక్కగా. ఎనభై రూపాయలు అరవై రూపాయలు కట్టియాలి మాకు లీటర్కి. న్యాయం చేయాలి. కొత్త చే- కొత్తగా చైర్మన్ వచ్చి మంచి న్యాయం చేయాలని మేము కోరుతాను.
అంటే మీకు ఎంత
ఆ ప్యాట్ అన్ననే చెక్ చేసుకురు, మాకు ఏం తెలుస్తుంది కదా. మాకు పది వచ్చే ప్యాటు ఆరు ఐదు వస్తుంది. మేము ఇయ్యాలి పోయి ముప్పై నుంచి పోతున్నాం పాలు. ఆ. మాకు పది వచ్చింది ఫ్యాట్ ఇది వరకు. ఇప్పుడు బర్రెలు ఇప్పుడు రెండేళ్ల బర్రె మాకు ఆరే వస్తుంది. అట్లా మాకు న్యాయం చేయాలని కోరుతున్నాం మేము.
అంటే ఎట్లా ఎట్లా
కట్టియాలి మాకు అసలు అందులో ఏం అవపడతలేదు. అట్లా అంటే సెట్ చేసి పెట్టుకుర్రు మిల్లుల మిషన్లో ఇప్పుడు సెట్ చేసి పెట్టినాక తక్కువ పెట్టుకురు కదా, మాకు రాదు కదా.
ఎంత పడుతుంది?
ఇప్పుడు నలభై ఏడు అట్లా పడుతుంది అంతే. ఐదు వస్తే నలభై ఏడు కట్టిస్తారు, ఆరు ఐదు వస్తే నలభై ఏడు.
వాళ్ళు ఎంత అమ్ముకుంటారు?
వాళ్ళు ఎనభై రూపాయలు అమ్ముకుంటారు, ఎనభై అట్లా. మాకు న్యాయం చేయాలని కోరుతున్నాం మేము.